అందరికీ నమస్కారం అండి. ఈనాటి మనిషి అవసరాలలో ముఖ్యమైన ఆహార అవసరం ఏంటి అంటే మాంసం. ప్రతి ఆదివారం రాగానే మన ఇళ్ళల్లో ఏదో ఒకటి మటన్ లేదా చికెన్ తీసుకొచ్చేసి వండుకొని తినడం జరుగుతున్నది. అయితే అందులో ముఖ్యమైనటువంటి ఆహారం ఏంటి అంటే మనకి మాంసంలో చికెన్ అండి. ఆ చికెన్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది, ఇన్ని కోట్ల మందికి ఎక్కడికి వెళ్ళి వస్తుంది అంటే అది బ్రాయిలర్ చికెన్. బ్రాయిలర్ బ్రాయిలర్ పెంపకందారుల నుంచి మాత్రమే అందుతుంది. అయితే దా అది తినడం వల్ల, బ్రాయిలర్ చికెన్ తినడం వల్ల ఎన్నో రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయనేది నిపుణుల అభిప్రాయం. మరి బ్రాయిలర్ చికెన్కి ప్రత్యామ్నాయం మనం ఆలోచిస్తే నాటుకోళ్ళండి. ఈ నాటుకోళ్ళని మరి ఇన్ని కోట్ల మంది ప్రజలకి అందుబాటులోకి తేగలమా అంటే ఇప్పుడున్న మార్కెట్లో మాత్రం అంత లభ్యత లేదండి. బ్రాయిలర్ సుమారుగా ఒక పదివేలు ఉంటే ఇది ఒక కోడి ఉండొచ్చు, నాటుకోడి వచ్చేసి. మరి ఏం తింటారు మరి ప్రజలు? బ్రాయిలర్ కోడి తినడం తప్ప వాళ్ళకి గత్యంతరం లేదు. మరి రైతులు ఎవరు నాటుకోళ్ళను పెంచడానికి ముందుకు రావడం లేదు. ఎందుకంటే అవగాహన లోపం ఒకటి, వీటిని పెంచే క్రమంలో చాలామంది ఇదివరకు పెట్టిన వాళ్ళందరూ లాస్ అయిపోయి లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు కోల్పోయిన వాళ్ళను చూడడం ఒకటి. మళ్ళీ మార్కెట్లో దీని రేటు అత్యధికం. అది సుమారుగా రెండు వందల రూపాయలకి ఒక కేజీ మాంసం మనకు లభిస్తే, ఇది లైవ్ లైవ్ బర్డే మనకు వచ్చేసి సుమారుగా ఐదారు వందలకి తక్కువగా లేదు. అయినా మరి పల్లెల్లో అయినా సరే ఇవి అందరూ పెంచుకోవచ్చు. ఇదివరకైతే మన పల్లె ప్రాంతాలలో ప్రతి ఇంట్లో గుంపులు గుంపులుగా కోళ్ళు ఉండేవి.
ఇప్పుడు యాంత్రిక జీవనంలో ఒక కోళ్ళే కాదు, పశువులతో సహా అన్నింటినీ ఇంటి నుంచి తరిమివేశారు పల్లెల్లో కూడా. మరి అట్లాంటి పరిస్థితుల్లో రైతులు ముందుకొచ్చేసి వాణిజ్య సరళిలో ఈ నాటుకోళ్ళను పెంచవచ్చా? మా ప్రయత్నంగా మేము కొంత ప్లేస్లో చుట్టూ ఫెన్సింగ్ వేసేసి ఇందులో పెంచే ప్రయత్నం చేస్తున్నామండి. దీనిలో ఉన్న కష్ట సుఖాలు, లాభ నష్టాలు ఇక నుంచి మీతో నేను ప్రతి విషయాన్ని షేర్ చేసుకోవడం జరుగుతుందండి. అలాగే మీకు తెలిసిన వివరాలు, ఇదివరకు ఇళ్ళలో పెంచిన వాళ్ళు, లేదు వాణిజ్య సరళిలో పెంచిన వాళ్ళు, పెంచుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీ అమూల్యమైన సలహాలు కూడా కామెంట్ రూపంలో నాతో పంచుకుంటారని ఆశిస్తూ ప్రారంభిస్తున్నానండి. మీ అందరికీ మరొక్క మారు నమస్కారం తెలియజేసుకుంటూ మీ V Farms.